హాయ్ అండి. మా యొక్క యూట్యూబ్ ఛానల్ చూసేటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక వీడియోని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మా యొక్క చిట్టి తల్లి సంహిత మరి రజస్వల అయిన సందర్భముగా తొమ్మిదవ రోజు మరి నేను కూడా పారాయణ పెడతానని చెప్పని మా చిన్నమ్మాయి హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. చిట్టి తల్లికి ఈరోజు తొమ్మిదవ రోజు నేను పారాయణ పెట్టి అదేవిధంగా తాంబూలములు బొట్టు పెట్టడం జరిగింది. ఆ యొక్క వీడియోని మా యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా మరి బంధుమిత్రాదులందరికీ కూడా తొమ్మిదవ రోజు ఏ కార్యక్రమం చేశారు అని తెలియజేయడానికి ఈ వీడియోని మరి తీయడం జరిగింది. మా చిన్నమ్మాయి శ్రీ సుమనస ఈ విధంగా అనగానే మరి ఎక్కడ చేస్తే బాగుంటుంది వీడియో అని వెంటనే ఒక కర్టెన్ లాంటిది ఏర్పాటు చేసి చక్కగా మరి ఆ కర్టెన్ దగ్గర కూర్చొని ఆ నెమలి కనుల మధ్య మరి పారాణి పెడితే బాగుంటుంది, చక్కగా అందరూ చూస్తారు అనే విధంగా ఈ యొక్క కర్టెన్లు ఏర్పాటు చేసి అప్పటికప్పుడు మరి పిల్లలిద్దరూ కూడా మరి పారాణి పెట్టించుకునే అమ్మాయి మా చిట్టి తల్లి సంహిత, పారాణి పెట్టే అమ్మాయి మా రెండవ అమ్మాయి హరి శ్రీ సుమనస ఇద్దరు కూడా ఏర్పాటు చేసినటువంటి స్థలం దగ్గరికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని మరి మా బంధుమిత్రాదులంతా కూడా తొమ్మిదో రోజు మా చిట్టి తల్లికి ఈ విధంగా మరి పారాణి పెట్టి మంగళహారతులు ఇవ్వడం జరిగిందని తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క వీడియోని చిత్రీకరించడం జరిగింది. అదేవిధంగా సోమవారం 13వ రోజున, సోమవారం రోజున మా చిట్టితల్లి చిరంజీవి సంహితకు, చేరువేల సంహితకు మరి బంధుమిత్రాదులు వీళ్ళందరి యొక్క సహాయ సహకారములతో మరి మా చిట్టితల్లి యొక్క ఫంక్షన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చిట్యాల గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం ప్రక్కన వారి పెదనాన్నగారైనటువంటి Hari Sivaramprasad Sastry గారు, మంజుభార్గవి గారి దంపతుల యొక్క ఇంటి దగ్గర ఈ యొక్క కార్యక్రమాన్ని చేయాలని మరి పాప యొక్క పెద్దనాన్నలు, పెద్దమ్మలు, అక్కలు, అన్నలు, తాతయ్యలు, అమ్మమ్మలు వీళ్ళందరూ కూడా నిర్ణయించడం జరిగింది. కనుక వారి యొక్క సలహాలు సహాయ సహకారములతో అత్యంత మహావైభవంగా మాకు ఉన్నంతలో ఆ చిట్టి తల్లికి అన్ని ఏర్పాట్లు చేసి చక్కగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పని మరి 13వ రోజు సోమవారం నాడు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజున మరి ఇంకా కొంతమంది రానటువంటి వాళ్ళు దూర బంధువులు ఉంటారు కనుక వారందరూ చూసే విధంగా మా యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ కార్యక్రమాన్ని ఒక గంట పాటు 10 గంటల 30 నిమిషముల దగ్గర నుండి 11 గంటల 30 నిమిషముల వరకు లైవ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కనుక రాలేనటువంటి వారు మరి దూరంగా ఉన్నటువంటి బంధుమిత్రాదులంతా కూడా మరి మా పాప యొక్క ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో ఫ్రెండ్స్ కానీ వీరంతా కూడా మరి రాలేనటువంటి వారు ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా చూస్తారనే ఉద్దేశంతో ఈ యొక్క లైవ్ కార్యక్రమాన్ని కూడా మరి ఇవ్వడం జరుగుతుంది. కనుక బంధుమిత్రాదులు శ్రేయోభిలాషులు అంతా కూడా మా చిట్టి తల్లి యొక్క పుష్పాలంకరణ వేడుక, ఓనీల వేడుక కార్యక్రమాలను కనులారా తిలకించి పాపను ఆశీర్వదించి మరి ఈ వచ్చినటువంటి బంధుమిత్రాదులంతా కూడా చిట్టి తల్లిని ఆశీర్వదించి మా యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించి మమ్మ ఆనందింపజేయ ప్రార్థన చేస్తూ ఈ యొక్క వీడియోని 9వ రోజు మరి మీ అందరికీ కూడా చూస్తారనే విధంగా తీయడం జరిగింది. బంధుమిత్రులంతా కూడా విచ్చేసి.